అందరికీ నమస్తే, నా పేరు కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. మనము ఇక్కడ MRO ఆఫీస్, వెల్దుర్తి MRO ఆఫీస్ కార్యాలయం దగ్గర ఉన్నాము. పాపం పందులకు నిలయంగా లేదు. మరి పందులకు ఎక్కడ కూడా నివాసం లేదు కాబట్టి MRO ఆఫీస్ నందు మరి వాటిని సురక్షితంగా పెంచడానికి మరి ఇక్కడ పూనుకున్నారు. మరి ఈ విధంగా పందులని నిలయంగా మారినారు MRO ఆఫీసు. మరి MRO ఆఫీస్కి మరి రేపటి నుంచి పందులకు నిలయంగా కూడా ఉండాలా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. వర్షాలు పడి ఎక్కడ చూసినా కూడా డెంగ్యూ, మలేరియా మొత్తం కూడా వ్యాపిస్తుంది. మరి మనకు చూసే పందులు మరి ఈ రకంగా ఉండడం అనేది ఎంతవరకు సమంజసం అనేది MRO గారికి తెలియాలి. మరి రేపటి నుంచి పందుల నిలయంగా MRO ఆఫీసు ఉంటుందా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. దీని మీద మరి వీళ్ళు MRO కార్యాలయం ఏ విధంగా స్పందిస్తూ తెలుసుకుందాము. ప్రస్తుతానికి మలేరియా, డెంగ్యూ, రకరకాల వ్యాధులతో, వైరల్ ఫీవర్లతో ప్రతి ఒక్క ప్రజలు బాధపడుతున్నారు. వీటిని గమనించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి kranthikiranam తరపున కాజా హుస్సేన్ తెలియజేస్తున్నారు. నమస్తే.